హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామస్మరణతో రామగుండం పారిశ్రామిక ప్రాంతం మారుమ్రోగింది. భక్తులు భక్తి శ్రద్ధలతో మహాశివరాత్రి వేడుకల్లో పాల్గొంటున్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి జనగామ గ్రామంలోని త్రిలింగ రాజరాజేశ్వర స్వామిని భక్తులు దర్శించుకున్నారు. కోల్బెట్లోని శైవక్షేత్రంలో భక్తులు శివనామస్మరణ, అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. ఉదయం నుంచి ఆలయాల వద్ద భక్తులు క్యూ లైన్లో నిలబడి శివయ్యను దర్శనం చేసుకుంటున్నారు. సాయంత్రం శివపార్వతుల కళ్యాణానికి ఆలయ కమిటీలు ప్రత్యేక ఏర్పాటు చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా పోలీసులు, స్వచ్ఛంద సంస్థలు పర్యవేక్షించారు. వేద పండితుల మంత్రోచ్చారణలతో శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఈ సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ దంపతులు శివుడికి అభిషేకం నిర్వహించి నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
శివభక్తులు పెద్ద ఎత్తున వచ్చి ఆ మహామావుడి యొక్క ఆశీర్వాదం తీసుకుంటా ఉన్నారు. రామగుండం ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. ఆ మహామావుడు శివుడి ఆశీర్వాదంతో ఈ ప్రాంతానికి పూర్వవైభవం రావాలి. ఆ శివుడు ఒక గొప్ప అవకాశాన్ని నాకు ఈరోజు ఇచ్చినారు. వారి ఆశీర్వాదంతో శాసనసభ్యుడయ్యాను. మరి అదే ఆశీర్వాదంతో ఈ రాష్ట్రం బాగుపడాలి. మా ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రానికి మంచి చేయాలనుకున్న పనులన్నీ కూడా పూర్తి కావాలని ప్రజా సంక్షేమ ధ్యేయంగా ముందుకు పోతున్న మాకు వారి ఆశీర్వాదంతో మరి అన్ని మంచి జరగాలి. రామగుండంలో పౌరజు రావాలి, ఎన్టీపీసీలో పౌరజు రావాలి. ఈ నగరం పెద్ద ఎత్తున అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబం నా కుటుంబం సుఖ సంతోషాలతో వాళ్ళు కోరుకున్న కోరికలని నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ మహామహుడు ఆ మహాశివుని కోరుతాం.
మహాశయులకు మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతానికి పురుడు పోసిన సుమారు వేల సంవత్సరాల చరిత్ర గల ఈ యొక్క జనగామ గ్రామంలో అపర కైలాసం జనగామ నివాసంగా పేరుగాంచిన శ్రీ Trilinga Rajarajeswara Swamy దేవస్థానం కాకతీయుల కళా నైపుణ్యానికి నిదర్శనంగా మూడు నిలువెత్తు శివలింగాలతోని దక్షిణ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా కూడా ఈ యొక్క శివాలయం మనకి ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. ఈ యొక్క భోలాశంకరుడు దక్షిణమూర్తిగా మనకు ఇక్కడ ప్రసిద్ధిగాంచాడు. మనకు భారతదేశంలో ఎక్కడ చూసినా కూడా స్వామివారు దక్షిణమూర్తిగా ఎక్కడ లేరు. అదేవిధంగా పశ్చిమ భాగాన, తూర్పు భాగాన పరివార దేవతలుగా ముగ్గురు శివలింగాలతో కూడిన ఉత్తర తూర్పు వాహినిగా ఉత్తర ప్రదేశంలో గోదావరి నది. ఈ యొక్క శివరాత్రి మహోత్సవాన్ని పునస్కరించుకొని గౌరవనీయులు రామగుండం ఎమ్మెల్యే గారు శ్రీమతి శ్రీ మనాలి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా నగర మేయర్ గారు, అదేవిధంగా జనగామ గ్రామంలో ఉన్న మా యొక్క ఆ, కమిటీ చైర్మన్ జనగామ నారాయణ గారు, జనగామ కార్పొరేటర్ కవిత సరోజిని గారు, అదేవిధంగా సింగరేణి యాజమాన్యం, మున్సిపాలిటీ సిబ్బంది, టూ టౌన్ పోలీసుల వారి సహకారంతో ఈ యొక్క శివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఉదయం స్వామివారి నాలుగు గంటలకు మంగళవాద్యాలతో మేలుకొలుపు, ఐదు గంటలకు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము. భక్తులందరూ కూడా పవిత్ర గోదావరి నది స్నానాలు ఆచరించి ఆ యొక్క పరమశివుడిని దర్శించుకొని వాళ్ళ జీవితాలను ముక్తి పొందుతున్నారు. అదేవిధంగా సాయంత్రం ఐదు గంటలకు లోక కళ్యాణార్థమై పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవం కూడా అంగరంగ వైభవంగా నిర్వహించడానికి సిద్ధమైనాయని.